అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఏంటి ఎర్లీ మార్నింగ్ లేసాం అనుకున్నామా, నా కొడుకు విజిటింగ్ ఉందన్నమాట. ఆ విజిటింగ్ కోసం అయితే ప్రిపరేషను ఏంటంటే ఇవాళ రాత్రి వర్షం ఉంది, విపరీతమైన గాలేసేసింది. ఇంకా నేను కొద్దిగా గారెలు, బిర్యానీ, సున్నుండలు, డార్క్ ఫ్యాన్సీ, వాళ్ళ పెద్దమ్మ సేమియా పంపుతానంది, ఇంకా పంపించలేదు. ఇవన్నీ అయితే సర్దుకొని ఇంకా నేనైతే బయలుదేరాలి. వర్షం వస్తుంది, బండి వేసుకెళ్దాం అనుకున్నాం కానీ వర్షం వచ్చేలా ఉంది, బండికి వెళ్దామా బస్సుకి వెళ్దామా అని ఆలోచిస్తున్నాం. ఇంకా రోడ్డు మీద వెళ్ళేటప్పటికి వర్షం ఎక్కువైందని ఇంకా బండి సెంటర్లో పెట్టేసి అయితే బస్సుకి అయితే బయలుదేరాం. కొంచెం క్లైమేట్ చల్లగానే అనిపించింది కానీ అసలు మనం బండి 70 కొట్టవలసింది. బస్సోడు మేము ఎదురు కుర్చీలు కూర్చున్నాం, ఆ క్లచ్ తొక్కుతుంటే నేనే తొక్కేద్దామా అనిపించింది, అంత స్లోగా వెళ్ళాం బా. మొత్తం మీద ఎలాగైతే తాడేపల్లి బస్ స్టాండ్ దిగి విజేతలోకి వెళ్ళి ఆయనకి సామాన్లు ఏమైనా కావాలితే తీసుకొని బాబుగడికి అన్నీ తీసుకుని వెళ్ళి కూర్చున్నప్పుడు అప్పటికే జనం వచ్చారు. మేము వెళ్ళేటప్పటికి 9:30 అయిపోయిందనమాట. ఇంకా మేము కూడా సిట్టింగ్ వేసి పిల్లలందరూ ఎవరి పేరెంట్స్ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారబ్బా, ఆతృతతో అనమాట. ఆతృత చాలా బీభత్సంగా ఉంటుంది కదా. మేము కూడా ఇంకా మధ్యాహ్నం దాకా కూర్చొని ఇంకా 3 కల్లా బయలుదేరిపోమన్నాడు. మా బాబు కూడా కొంచెం మౌనంగా ఉన్నాడు, ఏమని కాదు, హోమ్ సిక్ వేస్తా అనుకున్నా ఇవ్వలేదు. పాపం పిల్లలు చూడండి అలా కూర్చొని సాకేత్తను, ఏటండి బాబు హోమ్ సిక్ ఇవ్వలేదు అని ఆవిడ అడుగుతుంది. ఏమనండి ఈసారి ఇవ్వలేదు, ప్రతిసారి ఇచ్చేవాడు మరి ఏంటో మరి తెలియదు ఆయన అనుకున్నాం. అవన్నీ అప్లికేషన్ పూర్తి చేయటం, మళ్ళీ ఆధార్ కార్డులు గట్రా ఇవన్నీ ఆన్లైన్ చేయడం కోసం. అది ఇవాళ క్లౌడీ ఉందన్నమాట. నాకు ఆ గ్రీనరీ చాలా చాలా ఇష్టం. అలా ప్రశాంతంగా కూర్చొని అందులో కూర్చొని భోజనం చేస్తే ఉంటుంది సూపరే అసలు. అప్పటికే ఇంకా మేము 3 కల్లా బయటకు వెళ్ళిపోమన్నారు. మేము 2:30కి వెళ్ళేటప్పటికే జనం ఆఫీస్ రూమ్ కూడా చాలా ఉన్నారు. ఇంకా స్వామి అయితే కాగితాలు ఇచ్చేసి మేమైతే అప్పుడు బాబు గారిని హాస్టల్లోకి తీసుకెళ్ళాను. అక్కడ లగేజ్ పెట్టుకుని మళ్ళీ క్లాస్ రూమ్కి స్టడీ అవర్స్ ఉంటే అక్కడికి తీసుకురావాలన్నమాట. అయితే మేము ఇంకా హాస్టల్ రూమ్కి అయితే తీసుకెళ్ళాం. ఇది ఒక సివి రామన్ బ్లాక్ అనమాట. ఈ బ్లాక్లో అయితే విజిటింగ్ అంటే బయట వర్షం లేనప్పుడు అయితే బయట చెత్త చెట్ల కింద కట్టాను, టెంట్లో కట్టేస్తారు. కానీ ఇప్పుడు వర్షాకాలం మూలన ఎందుకు రూముల్లోనే ఇచ్చారు. రూములో కాలక్షేపం చేసేసుకుంటాను. మా వాడు రా రా అని పాఠం పడుతున్నాడు. అక్కడికి ఎదరికి వెళ్తలేదు బడ్డీ, అంతంత మాత్రంగానే ఉంది. ఇవాళ కొంచెం ఏటో ఇవన్నీ చెప్తా ఉంటున్నాడు. మొన్న ఏంటంటే పిల్లలతో పాటు పిల్లలతో కలిసి ఇలా వచ్చినప్పుడు కొంచెం మూడీగా ఉంటుంది కానీ బండి సరే కొంచెం ఆడే సెట్ అవుతాడులే పర్వాలేదు, మనడ మీద ఇప్పుడు బాగానే ఉందనిపించింది. అలా నడుచుకుంటా ఎక్కడికి వెళ్ళాను 1 కిలోమీటర్ అన్నట్టుంది దూరం. చాలా ఈ బ్లాక్లన్నీ దారి ఆ చివరికి వెళ్ళాలన్నమాట. మొన్న ఆదివారం సినిమా వేసారు, ఆ థియేటర్ ఇవన్నీ చూపెడతా ఉన్నాయన్నమాట. ఈ యొక్క ఇది కారు ఎలాగ ఈ కారు ఎలాగా చెప్తా ఉంటాడు వినాలి కానీ నన్ను రా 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 అని పాఠం పడతా ఇవి చూపెడతా ఉంటాడు కార్లు. ఇటు వెళ్ళి మామూలుగా ఇంక ఇలా ఇవన్నీ లెక్కేసుకుంటా తిరిగేటప్పటికి చాలా టైం పట్టేద్ది అనమాట. వెళ్ళాలి కానీ నడుచుకుంటూ నడుచుకుంటూ బోల్డ్ అసలు. మామూలుగా మొన్న పిల్లల కోసం సాయంత్రం సినిమా వేసారని కదా, ఇక్కడికి వచ్చారంట. అంటే అక్కడ హాస్టల్ రూమ్ ఉంటుంది, ఇక్కడ క్లాస్ రూమ్లు ఇక్కడ ఉంటాయి.
ఇవి ఒకటి ఒక నుంచి ఒక బ్లాక్ నుంచి ఒక బ్లాక్ మారడం అనమాట. ఇందులోనే వేసారంట, సూపర్ ఉందంట, మన ఏదో సినిమా వేసారని అని చెప్పుకొచ్చారు. కబుర్లు అయ్యి ఫ్రెండ్స్ అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ బాగా ఫ్రెండ్షిప్ బాగా అయ్యారనమాట. ఏంటంటే మనం ఉంటే ఒకలా ఉంటుంది, కానీ వాళ్ళు వాళ్ళు ఉంటే ప్రశాంతంగా ఆడుకుంటున్నారు, తింటున్నారు, సరదాగా ఆడుకుని బాగా ఏంటంటే ఎవరికి ఏమైనా కావాలంటే అడ్జస్ట్మెంట్లు తీసుకుంటున్నారు. పేపరు పొద్దున్న అట్లే వేస్తున్నాం, అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ అవన్నీ కూడా పిల్లలు అదే అంటున్నాను, ఎక్కడికి వెళ్ళినా అడ్జస్ట్ అవ్వడం కావాలి, మెయిన్ కలివిడిగా ఉండాలి, ఏదో చేసామని. మా వాడు చదువులో కూడా బాగుందనిపించింది. వాడు ఏంటంటే మెయిన్ వాడు బుక్స్ వాడు చదువుకోవడం, వాడు కొంచెం ఏంటది ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవడం కానీ time to time time sense వచ్చింది మెయిన్. ఇంకా హాస్టల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా అప్పు చెప్పి రిటర్న్ వీళ్ళు అయితే తిరుగుతూ ఉంటున్నారు. ఇంకా మేము రిటర్న్ అయిపోవాలి. కాకపోతే ఏంటంటే హాస్టల్లో తాళాలు వేసారు, అంటే మళ్ళీ 3 వరకు తీరంట. మేము ఒక 10 నిమిషాల ముందు వెళ్ళాం కానీ తాళాలు తీసాకైతే రిటర్న్ అవుదామని చూసాం. అంతట్లో మా బాబు గారితో సెల్ఫీ వేసుకోవాలనిపించింది సరదాగా. కానీ ఎలాగైనా కొంచెం మూడౌట్గానే ఉంది బండి. ఇవాళ కొంచెం లాస్ట్లో నవ్వమంటే ఏదో బలవంతంగా నవ్వాడు. ఇంకా హాస్టల్లో అయితే మా లగేజ్ అని పెట్టేసి క్లాస్ రూమ్కి అయితే వచ్చేసి అక్కడ వీళ్ళకి ఏంటంటే ఆ రికార్డులో మనం సంతకం పెట్టి రావాలన్నమాట. అంటే వాళ్ళ పేరెంట్ విజిటింగ్ వచ్చింది తీసుకెళ్ళాం, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మన పిల్లల్ని వాళ్ళ పిల్లలకి అప్పచెప్పేసి సంతకం పెట్టేసి ఇచ్చేయాలన్నమాట. అది రూలు. మామూలుగా అన్నీ ఇచ్చేసి సంతకాలు అయితే అయిపోయాక ఇంకా మేము బాబుని బ్యాగులు డబుల్ డబుల్ అయిన అనమాట. ఇంకా మామిడికి రిటర్న్ చెప్పాం, బాయ్ చెప్పాం. ఇంకా నేను ఇంకా బయటకు వచ్చేసాను. స్వామివారు ఇంకా ఏమో మాట్లాడే పని ఉందని మాట్లాడుతాను, మళ్ళీ వచ్చాడు రిటర్న్ చెప్తే బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకైతే వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే రిటర్న్ ఇప్పుడు 1 కిలోమీటర్ బయటికి రావాలన్నమాట, అంత దూరం ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ కానించి రూము కానించి హాస్టల్ కానించి అలా దారుకుంటుంది.
అంత దూరం పెడితే ఏంటి? ఏది?
ఇక్కడ మామూలుగా క్యాంటీన్ టైప్ ఉంటుంది అనమాట, ఏమైనా కొనాలనుకుంటుంది. ఇంకా లాస్ట్కి మేము వచ్చి ఇలా బాయ్ బాయ్ సైజుకి చెప్పేసి ఇంకా మా ఆటో అయితే ఎక్కేసి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఈ రోజు అయితే వీడియో ఇదే అనమాట. వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేస్తూ మర్చిపోకుండా మా థమ్స్ అప్ సింబల్ మీద ఒక నొక్కు నొక్కండి. Thank you.